న్యూ సమైక్య మ్యారేజ్ మీడియేటర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ సమావేశం నిర్వహిస్తున్నామని నిర్వాహకులు తెలియజేశారు. శుక్రవారం తిరుపతి ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశంలో న్యూ సమైక్య మ్యారేజీ మీడియేటర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ దక్షిణాది మ్యారేజ్ మీడియేటర్ సమావేశం నవంబర్ ముప్పైవ తారీఖున తిరుపతి తుడా కార్యాలయం కచ్చపి ఆడిటోరియంలో నిర్వహిస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమం ముఖ్య అతిథులుగా రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు, చంద్రగిరి MLA Pulivarthi Nani, Puthalapattu MLA Kalikiri Muralimohan, Tirupati TUDA chairman Dollar Diwakar Reddy, Andhra Pradesh hand and craft development corporation chairman doctor Pasupuleti Hariprasad, Andhra Pradesh greenery and beautification chairperson Sugunamma, B J P state leader Saikam Jayachandra Reddy, Tirupati mayor doctor Sirisha మరియు ప్రముఖ బీజేపీ నాయకులు పాల్గొంటారని తెలియజేశారు. ఈ సమావేశంలో న్యూ సమైక్యత మ్యారేజ్ మీడియేటర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ members నూతన అధ్యక్షులు వాసగిరి పట్టాభిరామయ్య, రాయలసీమ కన్వీనర్ గురు గోవింద్ చలపతి, వై సాయి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
వెల్ఫేర్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ దక్షిణాది రాష్ట్రాల మ్యారేజ్ మీడియేటర్ సమావేశము నవంబర్ ముప్పైవ తేదీ
ఆదివారం
నవ ఆదివారం తిరుపతి తుడా కార్యాలయం దగ్గర కచ్చిపై ఆడటము జరగబోతుంది. ఇందులో దాదాపు పొరుగు రాష్ట్రాలైనటువంటి తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ, ఒరిస్సా రాష్ట్రాల నుంచి మీడియేటర్స్, మ్యారేజ్ మీడియేటర్స్ అందరూ పాల్గొంటున్నారు. దాదాపు ఒక five hundred to six members we are expecting to come here. ఈ కార్యక్రమంలో ఫస్ట్ మహాసభలు, సౌత్ ఇండియా మ్యారేజ్ మీడియేటర్స్ మహాసభలని ఒక సదస్సు నిర్వహిస్తున్నాము. ఇది తిరుపతి పట్టణంలో జరగడం చాలా ఆనందంగా ఉంది. మేము కాకినాడ, వరంగ సారీ కర్నూలు, అనంతపురం, చిత్తూరు, రాయలసీమ జిల్లా నుంచి కూడా అందరూ వస్తున్నారు. ఈ కార్యక్రమం ముఖ్య అతిథులుగా మన రవాణా శాఖ మంత్రి శ్రీ ఎం రాంప్రసాద్ రెడ్డి గారు, మరి ఇక్కడ మన ఎమ్మెల్యే గారు ఆర్ని శ్రీనివాసులు గారు, చంద్రగిరి నియోజకవర్గం పులిపర్తి వెంకట మణిప్రసాద్ గారు, దగ్గుబాటి శ్రీహరిరావు గారు chairman A P medical council, Puthalapattu M L A గారు మోహ మురళీమోహన్ గారు, తిరుపతి తుడా చైర్మన్ డాలర్స్ దివాకర్ రెడ్డి గారు, Andhra Pradesh handicrafts development corporation chairman doctor Pasupuleti Hariprasad గారు, ఇంకా green and green beautification chairman Shrimati M Sugunamma గారు, తదితర నాయకులు, జిల్లా టీడీపీ ఇన్ఛార్జీలు, ఇంకా B J P state party leaders Saikam Jayachandra Reddy గారు, తిరుపతి మేయర్ డాక్టర్ శిరీష గారు, డాక్టర్ పెనుబాల చంద్రశేఖర్ గారు, చైర్మన్ పెనుబాల మెడికల్ విద్యా సంస్థలు మరియు ప్రముఖ బీజేపీ పార్టీ నాయకులు పాల్గొంటున్నారు.
ex-MLA సిఆర్ రాజన్, నగర మేయర్.
నగర మేయర్ శిరీష గారు కూడా వారు కూడా వస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని ఎంతో సక్సెస్ చేయాలని ఇక్కడ తిరుపతి పట్టణంలో ఉన్నటువంటి మ్యారేజ్ మీడియేటర్ వ్యవస్థలో చాలా సీనియర్ మీడియేటర్స్ ఇక్కడ చాలామంది ఇక్కడ ఉన్నారు మీ దగ్గర. అందులో శ్రీ గురు మ్యాట్రిమోని అధినేత అయినటువంటి శ్రీ గోవింద్ చలపతి గారు ఇక్కడ ఉన్నారు. వారు సారథ్యంలో ఇంకా ఇక్కడ పులివర్తి శ్రీనివాస్ గారు, ఇక్కడ సుబ్రహ్మణ్యం గారు, తర్వాత మన శరవణన్ గారు, భాస్కర్ గారు, వీరంతా కలిసి ఎంతో కష్టపడి దాదాపు రెండు రోజుల నుంచి అన్ని ఏర్పాట్లు చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలని వారు ఎంతో తాపత్రయంతో ఉన్నారు. డెఫినెట్గా ఈ కార్యక్రమాన్ని మేమంతా సక్సెస్ చేస్తాము. మా మీడియేటర్ వ్యవస్థ చాలా పటిలమైనది. ఆంధ్రప్రదేశ్లో కాకుండా ఇతర రాష్ట్రాల్లో కూడా దీనికి జేఏసీ కూడా, జాయింట్ యాక్షన్ కమిటీ కూడా మేము పెట్టబోతున్నాము భవిష్యత్తులో. తర్వాత ఈ మ్యారేజ్ మీడియేటర్ వ్యవస్థను ప్రజల దగ్గర చాలా చిన్నచూపు ఉంది. దీన్ని గవర్నమెంట్ దగ్గరికి తీసుకెళ్ళి దీన్ని ఒక లేబర్ యాక్ట్ కింద తీసుకురావాలి, అసంఘటిత కార్మికులుగా గుర్తించాలని మా ప్రథమ డిమాండ్. అది అసంఘటిత కార్మికులుగా గుర్తించాలి. ఎందుకంటే ఒక మీడియేటర్ అనేవాడు దాదాపు మేము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మూడు లక్షల మంది ఉన్నాం. ఈ మూడు లక్షల మందిలో ఐదు ఓట్లు వేసుకున్నా కానీ కూడా పదహైదు లక్షల ఓట్ల బ్యాంక్ మాది ఉంది. కానీ ప్రభుత్వానికి ఇది తెలియదు. ఆ తెలియాలనే ఉద్దేశంతో మేము ఈరోజు తిరుపతి పట్టణంలో ప్రప్రథమంగా ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టుతున్నాము. దానికి చాలా చాలా ధన్యవాదములు ఇక్కడ ఉన్నటువంటి నిర్వాహకులందరికీ. తర్వాత ఈ మ్యారేజ్ మీడియేటర్ వ్యవస్థను ప్రజల్లో చాలామంది వివాహాలు చేసుకుంటారు, చేయిస్తున్నాము కూడా. కానీ మాకు కమిషన్ ఇవ్వకుండా, మేము అనుకున్న పరిహారము వారు ఇవ్వకుండా మమ్మల్ని సతాయిస్తూ మాపై భౌతికంగా దాడులు చేస్తున్నారు. దీనికి మాకు ఒక న్యాయ వ్యవస్థ కానీ పోలీస్ వ్యవస్థ కానీ దీనికి మాకు రక్షణగా కావాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాము. తర్వాత దీంట్లో కొంతమంది రిటైర్డ్ ఎంప్లాయీస్ కూడా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి సరే వాళ్ళకి జీవన వృత్తి జరుగుతుంది, కానీ రోజంతా కష్టపడి సంపాదించుకుంటే కానీ వాళ్ళ పూట గడవదు. అటువంటి మీడియేటర్లు చాలామంది మీడియేటర్స్ ఉన్నారు. అటువంటి వారిని ప్రభుత్వం గుర్తించి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకు గృహాలలో కేటాయి దాన్ని వాళ్ళ ఇల్లు కేటాయింపు దానిలో కేటాయించాలని మా ప్రథమ డిమాండ్ కూడా, అది కూడా ఒక డిమాండ్ గవర్నమెంట్ కోరుతున్నాము. తర్వాత ఇంకా ఏదైనా ఉంటే కూడా ప్రభుత్వాన్ని ఆ రోజు మేము స్టేట్మెంట్ చెప్తాము. ఆ రోజు మీరంతా రావాలి, పాత్రికేయులంతా మాకు చాలా ఆనందం. మీరు ఈరోజు ఈ ప్రెస్ క్లబ్లో మమ్మల్ని ఆహ్వానించి ఈరోజు ఇక్కడ మేము పెట్టినందుకు ఈ ఈ మెసేజ్ను ప్రభుత్వం తీసుకెళ్ళాలి, ప్రజల్లో తీసుకెళ్ళాలని మా ముఖ్య ఉద్దేశం అండి. ధన్యవాదములు. నా పేరు పట్టాభిరామయ్య. నేను నూతన అధ్యక్షులుగా రేపు ప్రమాణ స్వీకారం చేయబోతున్నాను ఇదే తిరుపతి పట్టణంలో మహాదేవుని పాదాల చెంత. సో దయచేసి మీరందరూ మాకు సహకరించవలసిందిగా కోరుచున్నాను.
తుడా ఆఫీస్ బ్యాక్ సైడ్ మీటింగ్, భారీ మీటింగ్ పెడుతున్నాం. దక్షిణాది రాష్ట్రాల్లో మ్యారేజ్ మీడియేటర్ అసోసియేషన్ తీసుకొచ్చి ఏడు రాష్ట్రాల నుంచి ప్రముఖ మీడియా సంస్థలు తీసుకొచ్చేసి మ్యారేజ్ మీడియా వాళ్ళందరినీ తీసుకొచ్చి సదస్సు పెడుతున్నాము. మన ఇరవై ఆరు జిల్లాల నుంచి ప్రముఖులంతా కూడా మ్యారేజ్ మీడియేటర్లు అందరూ వస్తున్నారు, మ్యారేజ్ బ్యూరోలు అందరూ వస్తున్నారు. దీనికి ప్రతి ఒక్కరు పాల్గొని జయప్రదం చేస్తున్నారు. ముఖ్యంగా మనం స్థానికంగా ఇప్పుడున్న ప్రభుత్వంలో కొన్ని డిమాండ్లు పెడుతున్నాము, అవి మాకు కల్పించాలని చెప్పి చెప్తున్నాము. ముఖ్యంగా ఇప్పుడు స్థానికంగా ఉన్నటువంటి మంత్రి కానీ, మన ఎమ్మెల్యే తిరుపతి ఎమ్మెల్యే, చంద్రగిరి ఎమ్మెల్యే వారు, ఎక్స్ఎమ్మెల్యే సుగుణమ్మ, తుడా చైర్మన్, నగర మేయరు, ప్రముఖులందరినీ బీజేపీకి సంబంధించిన వాళ్ళందరినీ లీడర్లు కూడా ఆహ్వానిస్తున్నాము. ప్రతి ఒక్కరూ వస్తామంటున్నారు. చాలా అద్భుతంగా జరుగుతుంది ఈ కార్యక్రమం. మాకు ఎన్నో సమస్యలు ఉన్నాయి మీడియా మీడియేటర్ వ్యవస్థకు. ఆ మీడియేటర్ వ్యవస్థని ఆ స్టేడియంలో మనం చెప్పి వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళాలని మా కోరిక. ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రతి మీడియేటర్కు అందాలనే ఉద్దేశంతో ఈ సదస్సు పెట్టాం. మ్యారేజ్ మీడియేటర్ వ్యవస్థ కొంచెం చిన్నచూపుగా ఉంది, దాన్ని కాదు ఇది నిరూపించాలి. ప్రతి మనిషి జీవితంలో పెళ్ళి అనేది ఒక మెయిన్ పార్ట్. ఆ వ్యవహారం మేము చేస్తున్నాం. ప్రతి మనిషి జీవితంలో అమ్మాయి కావచ్చు, అబ్బాయికి కావచ్చు, వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసి వాళ్ళు ఒక మా ఒక ఉన్నత స్థాయికి తీసుకెళ్ళాలా. రెండు వంశాలని తీసుకెళ్ళి రెండు ఇద్దరు అమ్మాయి అబ్బాయిని పైకి తీసుకెళ్ళి మనం రెండు రెండు ఇద్దరు రెండు కుటుంబాలు కలిపి ఉన్నత స్థాయికి తీసుకెళ్ళాలని మా తపన. ఇవన్నీ చేస్తూ ఉన్నాము. వాళ్ళ ప్రతి మనిషిలో మేము ఒక మెయిన్ పార్ట్ అవుతున్నాం వాళ్ళ మనుషులకు. కానీ మాకు ఇవ్వాల్సిన ఏదైనా ఇప్పుడు ఒక పెళ్లి చేస్తే రెండు లక్షలు ఇస్తాం, లక్ష రూపాయలు ఇస్తాం అంటున్నారు. అన్ని కార్యక్రమాలు చేసుకుంటారు, లబ్ధి పొందడం లేదు. ఇదే పరిస్థితి మనకు వచ్చిండేది. మ్యారేజ్ వ్యవస్థ దక్షిణాది రాష్ట్రాలు తీసుకొచ్చి ఈ పొద్దు దేవదేవుడి చెంత, దేవదేవుడి పాదాల చెంత ఈ పొద్దు ఫస్ట్ టైం మేము మీటింగ్ పెడుతున్నాం ఆంధ్రప్రదేశ్లో, మన తిరుపతిలో. ఆరు ఏడు రాష్ట్రాల నుంచి ప్రముఖులు వస్తున్నారు, స్థానిక నాయకులు వస్తున్నారు, రాజకీయ నాయకులు, మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ పాల్గొంటారు. మీరందరూ కూడా దగ్గరుండి మమ్మల్ని ఆశీర్వదించి ఈ ఉన్నతమైనటువంటి ఈ కార్యక్రమానికి మీరందరూ కూడా మేమంతా మీరందరూ నాంది పలికి మమ్మల్ని ఆశీర్వదించాల్సిందని మన మీడియా సోదరులందరూ కూడా కోరుకుంటున్నాము. పేరు పేరున మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాము. మన తుడా ఆఫీస్ బ్యాక్ సైడే కచ్చపి ఆదివారం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ప్రోగ్రాం జరుగుతుంది. వివిధ నాయకులందరూ కూడా పాల్గొంటారు సార్. ఖచ్చితంగా మీరందరూ తప్పనిసరిగా రావాలా.